Friends, welcome to my Arpita YouTube channel. నేను మీ సహస్ర. ఈరోజు అయితే డాడీ బర్త్డే. ఆనాడే మేము పూజలు సెప్టెంబర్ సిక్స్టీన్ మా డాడీ బర్త్డే నాడే మా మమ్మీ డాడీ పూజ చేశారు గణేష్ దగ్గర. ఈరోజు చాలా ప్రసాదాలు ప్రసాదాలు చేసింది మమ్మీ. మా డాడీ వాళ్ళ గణేష్ పూజ చాలా బాగా జరిగింది.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం కుమారగురవే నమః, ఓం ఈశపుత్రాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతేర్దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతో దేవాయ నమః, ఓం భవస్య దేవస్య పత్నే నమః, ఓం శర్వస్య దేవస్య పత్నే నమః, ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః, ఓం పశుపతేర్దేవస్య పత్నే నమః, ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః, ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః, ఓం భీమస్య దేవస్య పత్నే నమః, ఓం మహతో దేవస్య పత్నే నమః. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. వనస్పతిర్భవే దివ్యైర్నానాగంధైః సుసంహితం. ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం. గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం టెంకాయ కొట్టండి.
ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో అమని చలో ప్రేమని వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే చలికే కలా చెలి కోకిలా నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం వెన్నెలలే వెల్లువలై పొంగెను సంతోషం ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మమెదురు చూసే కుంకుమ పువ్వు.
మిలమిలతో ఇంద్రధనుసు విరిసే, కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం.